అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలండి. కార్తీక సోమవారం రోజు నేను అభిషేకాది కార్యక్రమాలన్నీ ఎలా చేసుకుంటానో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. నేను ప్రతి సోమవారం కూడా ఈ విధంగా అభిషేకాలు చేసుకుంటానన్నమాట. ఇలా అభిషేక మూర్తులు నా దగ్గర చిన్ని చిన్ని మూర్తులు కొలువై ఉన్నారనమాట అండి. వీళ్ళందరికీ ముందుగా స్నానాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత పసుపు కుంకాలతో పూజించి ఇలా ఆరతి పళ్ళెంలో ఇలా పెట్టుకుంటానన్నమాట. ఇక తర్వాత పసుపుతోటి, కుంకుమతోటి, అలాగే గంధంతోటి, విభూతితోటి, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, తేనెతోటి, అలాగే ఇక ఈ పంచామృతాలతోటి ఈ విధంగా అన్నీ దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, అలాగే ప్యాకెట్లు అనమాట. హోల్సేల్ రేటుకి నేను పట్నం బజార్లో తీసుకొచ్చుకున్నానండి. తర్వాత పంచదార పొడి తయారు చేసి పెట్టుకున్నాను. తేనె, పసుపు, కుంకుమ, గంధము, అలాగే విభూతినండి. ఇవి ఆర్తపళ్ళంలో ఇలా దగ్గర ఉంచుకున్నాను అనమాట. ప్రతి సోమవారం కూడా ఈ విధంగా అభిషేకంలో చేసుకుంటానండి. ఉదయాన్నే కూడా ఆ రోజంతా ఉపవాసం ఉంటానన్నమాట. కార్తీక మాసంలో సోమవారాలు ఉపవాసాలు ఉంటున్నాను. అలాగే కార్తీక పూర్ణిమ రోజు ఉపవాసం ఉండదలుచుకున్నానండి. అమ్మతో కాశీ వెళ్ళానండి. కాశీ తీసుకెళ్ళింది నన్ను కూడా. అప్పటి నుంచి పన్నెండు సంవత్సరాల వరకు కూడా ప్రతి సోమవారం నిత్యం కూడా అభిషేకాలు చేసుకొని ఉపవాసాలు ఉండేదాన్నండి. ఇక ఈ మధ్య ఉండే కొద్దీ ఉండలేకపోతున్నాను. ఓన్లీ కార్తీక మాసం మాత్రమే ఉంటున్నాను అనమాట అండి. పన్నెండు సంవత్సరాల పాటు ఉన్నానండి. ఇక ముందుగానైతే ఆవు పాల ప్యాకెట్స్ కత్తిరించుకొని ఇలా చిన్నది అష్టలక్ష్ముల రాగి చెంబు ఉన్నదనమాట. ఆ రాగి చెంబులో పోసుకొని ఈ విధంగా ముందు వినాయకుడి స్వామికి అభిషేకం చేసుకోవాలండి. ఏదైనా సరే ముందు గణనాథుడికి, విఘ్నేశ్వరుడికి, లంబోదరుడికి ముందు ఆయనకి సమర్పించుకొని ఆయన పూజ చేసుకున్న తర్వాతే మిగతా దేవతామూర్తులందరికీ అభిషేకాలు చేసుకోవాలన్నమాట. మన శ్లో శ్లో శ్లోకాలు ముందు శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే అగజానన్ పద్మార్కం గజానన్ మహర్నిశం అనేకదంతం భక్తాన ఏకదంతం ఉపాస్మహే అన్న తర్వాతే మిగతా దేవతామూర్తులందరికీ కూడా ఇక శ్లోకాలు కానీ పూజలు కానీ చేసుకోవాలన్నమాట అండి. తర్వాత ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, వారాహిదేవి నమః, వారాహిదేవి నమః, వారాహిదేవి నమః, వారాహిదేవి నమః. ఈ విధంగా తర్వాత నా దగ్గర వినాయకుడు స్వామి, విష్ణుమూర్తి తండ్రి, లక్ష్మీదేవి తల్లి ఆదిశేషుడితో కొలువై ఉంటారనమాట. చిన్న గోమాత అమ్మిచ్చిందండి. ఆ గోమాత వెండిదనమాట. అలా పెట్టేసుకున్నాను. వీళ్ళందరూ విగ్రహాలన్నీ కూడా ఇత్తడి విగ్రహమూర్తులు అనమాట. ఇక ఈ సుబ్రహ్మణ్యేశ్వరుని మోపీదేవి దగ్గర తీసుకున్నానండి. ఇక అలాగే చిన్న శివలింగం ఉంటుంది, అన్నవరంలో తీసుకున్నాను. చిన్నది మనం పూజ అది చేసిన తర్వాత మనం వ్రతం అది ఆచరించిన తర్వాత చిన్నది ఇస్తారనమాట, రాగి ఇది అది ఒకటి బిళ్ళలాగా ఉంటుంది. అటు ప్రక్క ఇటు ప్రక్క స్వామివారు చ అలా చక్రం ఉంటుంది. ఇక పార్వతీ పరమేశ్వరుడు, అలాగే వినాయకుడు స్వామి, కుమారస్వామి కొలువై ఉంటారు. వారాహీదేవి తల్లి అండి, విష్ణుమూర్తి తండ్రి, లక్ష్మీదేవి తల్లి, శివపరివారం, పార్వతీ పరమేశ్వరులు, వినాయకుడు స్వామి, కుమారస్వామి ఉన్నారు కదా. అలాగే బ్రహ్మదేవుడు, సరస్వతీదేవి తల్లి పెట్టుకోవటానికి అది ఎలాగానని ఆలోచిస్తున్నానండి. బ్రహ్మదేవుడిది పూజ చేయకూడదు అంటున్నారు. సరస్వతీదేవి తల్లి విగ్రహం ఒక్క తల్లిని పెట్టుకుంటే నాకు మనసు ఒప్పటం లేదు, ఎలాగానని ఆలోచిస్తున్నాను. మరి భగవంతుడు ఎలా నిర్ణయం చేస్తాడోనండి. ఇదిగోండి చూసారా, చక్కగా ఆవు పాలతోటి అభిషేకం చేసుకున్న తర్వాత వైకుంఠంలో పాల సముద్రంలో కొలువై ఉన్నట్లుగానే ఉన్నారు కదా ఆరతి పళ్ళెంలో. ఆ విధంగా స్వామివారిలో. ఇక నెక్స్ట్ పెరుగు తీసుకున్నానండి. పెరుగుతోటి ఈ విధంగా అభిషేకం చేసుకుంటున్నాను. ఇక ప్రతి సోమవారం ఈ విధంగా అభిషేకాలు చేసుకుంటాను ఉదయాన్నే. ఇక శివనామ స్మరణ ఉచ్చరించుకుంటూ శివాష్టోత్తర శతనామావళి, అలాగే శివ సంకీర్తనలు, విష్ణుమూర్తి తండ్రివి, ఈ లక్ష్మీదేవి తల్లివి, వారాహీదేవి తల్లివి, ఇలా సుబ్రహ్మణ్యేశ్వరుడి, హనుమంతుడివి, ఇంకా అందరి దేవతామూర్తుల యొక్క శ్లోకాలు, అలాగే పాటలు ఇవన్నీ కూడా పఠించి అభిషేకాలు పూజలు చేసుకుంటూ ఉంటానండి. నాకు తోచిన విధంగా, నాకు చేతనైన విధంగా. అలాగే చాగంటి వారి ప్రవచనాల్లో సామవేదం షణ్ముఖ శర్మ గారి మాటల్లో వింటూ ఈ విధంగా పూజ అయితే చేసుకుంటానన్నమాట. ఇక విడి రోజుల్లో మాత్రం ఉపవాసాలు ఉండలేనండి. సోమవారాలు అభిషేకాలు చేసుకున్న తర్వాత ఈ స్వామివారికి ఇవన్నీ అభిషేకాలు చేసుకున్న తీర్థం ఉంటుంది కదా, ఆ తీర్థాన్ని సేవిస్తానన్నమాట. ఇక మధ్యాహ్నం భోజనం చేస్తాను. ఇక సాయంకాలం ఏమీ తినం కదా, అలా అన్నమాట. ఇక కార్తీక మాసంలో అయితే సోమవారాలు ఉపవాసం పూర్తిగా కంప్లీట్గా ఉంటాను. సాయంకాలం చంద్రుని చూసి స్వామివారిని పూజ చేసుకుని చంద్రుని చూసి భోంచేస్తాను అనమాట అండి. ఈ తర్వాత ఆవు నెయ్యితోటి చేసుకుంటున్నాను అభిషేకం. చూసారా స్వాములంతా కూడా ఎంత చక్కగా చేపించుకుంటున్నారో, ఎంత అందంగా కొలువై కూర్చున్నారో. ఒక్కొక్కసారి లక్ష్మీదేవి తల్లి చూస్తూ నవ్వుతూ ఉన్నట్లుగా, చిరునవ్వు చిరుమందహాసంగా చూస్తున్నట్లు అనిపిస్తుంది. శివ పరివారంలో కూడా పార్వతీదేవి తల్లి పరమేశ్వరుడు ఒక్కొక్కసారి చూస్తూ నవ్వుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుందండి. అందరూ కూడా ఎంతో పారవశ్యంతో చూస్తూ ఉన్నట్లుగా, మనకు దీవెనలు ఇస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటుందండి. మనం భక్తి భక్తి పారవశ్యంతో మునిగిపోతూ ఉంటే అలాగే అనిపిస్తూ ఉంటుందండి. ఇదిగోండి తేనెతోటి అభిషేకం చేయించుకుంటున్నారు చూసారా దేవతామూర్తులంతా.
ముఖ్యంగా
ముఖ్యంగా శివపురాణం చాగంటి వారి చెప్తూ ఉంటారండి. శివపురాణం వచ్చేసి ఎంత అద్భుతంగా ఉంటుందో, ఎంత రమణీయంగా ఉంటుందో, ఎంత ఆనందంగా, ఎంత సంతోషంగా, ఎంత వైభవంగా ఉంటుందోనండి. కన్నుల పండుగగా ఉంటుంది ఆ యొక్క శివపురాణం. ఒక్కొక్క భాగం వింటూ ఉంటుంటే మేమైతే ఇరవై ఐదవ భాగానికి వచ్చామన్నమాట.
చాలా ఒక్కొక్క భక్తుడు ఒక్కొక్క విధంగా భగవంతుడిని సేవించుకుంటూ, కొలుచుకుంటూ, పూజ చేసుకుంటూ తన్మయత్వం చెందుతారనమాట. ఎంతో ఆనందంగా ఉంటుంది. మీరు కూడా వినండి, చాలా బాగుంటుందండి. చాగంటి వారి మాటల్లో వినండి. అలాగే పంచదారని పొడి తయారు చేసుకుంటే ఇంకా మనకి ఎక్కువ ఫలం ఉంటుందంట. అందుకని పొడి తయారు చేసుకొని ఒక సీసాలో పెట్టుకుంటానండి. ఇక ఆ పొడి అయితే ఇలా స్వామివారికి అభిషేకం చేసుకుంటున్నాను అనమాట. గాయత్రి ఎనిమిదో నెల వచ్చినప్పుడు వచ్చామండి గుంటూరు. ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాలు కూడాను నిర్విరామంగా మా వారు నేను రెండు కాళ్ళు ఒక చాట పెట్టకుండా కష్టపడ్డామండి. ఎటు ప్రొద్దు పొడిచేది, ఎటు ప్రొద్దు కూకేది తెలియకుండా కష్టపడ్డాం అనమాట. ఉదయాన్నే నాలుగు గంటలకి లేస్తే సాయంకాలం పది, పదిన్నర, పదకొండు అయ్యేది పడుకునేసరికి. మా వారు Eenadu paper agency, school maintain చేసాము. అలాగే ఇంట్లో నా పనులు ఉండేవన్నమాట. ఎక్కడికి వెళ్ళినా సరే నలుగురు కలిసి వెళ్ళేవాళ్ళం తీర్థయాత్రలు. హమారా బజాజ్ ఉండేది. మా వారు, నేను, పిల్లల్ని వైకుంఠపురం వెళ్ళినా, కాకాణి వెళ్ళినా, అమరావతి వెళ్ళినా, అలాగే కోటప్పకొండ వెళ్ళినా హమారా బజాజ్ మీద నలుగురు ప్రయాణించేవాళ్ళం అనమాట. ఇంట్లోనే తయారు చేసుకుని పదార్థాలన్నీ వెళ్ళి అక్కడ భోంచేసేవాళ్ళం అనమాట అండి. అలా ఉన్న వాళ్ళం ఇప్పుడు పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళ అత్తగారిళ్ళకి వెళ్ళిన తర్వాత మా వారు నేను ఈ విధంగా ఇప్పుడు భగవంతుడి సేవ చేసుకోవటానికి మాకు ఈ అవకాశం కల్పించారండి. భగవంతుడి తీర్థయాత్రలు వెళ్ళటానికి, భగవంతుడి సేవ చేసుకోవటానికి మాకు ఇలా అనుగ్రహింపజేశాడు అనని భావిస్తానన్నమాట. ఇక ముందుగా పంచామృతాలతోటి అభిషేకాలు అయిపోయిన తర్వాత ఈ విధంగా స్వామివారికి ఆ నీరాజనం ఇచ్చుకుంటున్నాను అనమాట, హారతించుకుంటున్నాను అనమాట అండి. చక్కగా అందరినీ రెండు చేతులతోటి స్పృశించి కళ్ళకి తోటి అద్దుకొని నమస్కరించుకుంటానన్నమాట. ఆ యొక్క కళ్ళకి అద్దుకుంటం వల్ల ఆ స్పర్శ ద్వారా కూడా మనలో ఉన్న ఎంత కూడా నెగిటివ్ అంతా కూడా పోతుందండి. మంచిగా మంచి వైబ్రేషన్స్ మంచిగా మనకి దీవెనలు ఇస్తారనమాట స్వాములు. ఇక తర్వాత ఆ పాలన్నీ కూడా సేకరించి ఒక పాత్రలో పోసుకుంటానండి విడిగా. అవి నేను సేవిస్తానన్నమాట ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత. తర్వాత ఫస్ట్ పసుపుతోటి ఈ రాగి చెంబులో పోసుకొని పసుపుతోటి అభిషేకం చేసుకుంటున్నాను. వయసులో ఉన్న నాళ్ళు కష్టపడ్డాము, ఇప్పుడు యాభైలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు భగవంతుడు ఈ యొక్క సౌకర్యాన్ని, భగవంతుడి సేవ చేసుకోవటానికి ఈ వైభవాన్ని, ఈ అనుకూలతను, ఈ ఆరోగ్యాన్ని ఇచ్చాడు మాకు అనని భావిస్తామండి. ఇద్దరికీ ఎలాంటి అనారోగ్యం లేవు, బీపీలు కానీ షుగర్లు కానీ ఏమీ లేవండి. ఇక ఎప్పుడు అనుకుంటే అప్పుడు వైకుంఠపురం అయినా, కాకణి అయినా, అమరావతి అయినా, కోటప్పకొండ అయినా ఎప్పుడు ఇద్దరం అనుకుంటే అప్పుడు వెంటనే వెళ్ళిపోతాం అనమాట. క్రితం రాత్రి అనుకుంటే భగవంతుడు మాకు ఆ అవకాశాన్ని, ఆ ఆనందాన్ని, అలాగే ఆరోగ్యాన్ని ఇచ్చాడని మేము భావిస్తామండి. తెలిసిన వరకు, చేతనైన వరకు కూడా పరిపూర్ణంగా పూజ అనేది చేసుకోవాలి అని అనిపిస్తూ ఉంటుందండి. ఎక్కడ కూడా మనకి సోమరితనం లేకుండా, కొంచెం కూడా కొరత లేకుండా, కొదవ లేకుండా భగవంతుడికి మనస్ఫూర్తిగా నిశ్చలమైన మనస్సుతోటి, స్వచ్ఛమైన ప్రేమతోటి మనం భగవంతుడి దగ్గర కూర్చొని ఈ విధంగా అభిషేకాలు చేసుకోవాలంటే ఎంతో నాకు ఇష్టం అన్నమాట. ఇక తర్వాత కుంకుమతోటి ఈ విధంగా అభిషేకం చేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా అభిషేకాలు అయిపోయిన తర్వాత ఈ నీరంతా కూడా సేవి సేకరించి ఈ ఇండ్లంతా చల్లుకుంటానన్నమాట అండి. మనలో మన ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. మన ఇంట్లో పూర్తిగా పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చేటట్లుగా ఉండేటట్లుగా ఉంటుంది అని నా అభిప్రాయం అన్నమాట. ఈ నీళ్లు తలకి తల మీద చల్లుకొని ఇక ఇల్లంతా చల్లుకుంటానన్నమాట. ఒక తమలపాకు వేసుకొని ఎంతో పుణ్యం అన్నమాట. ఈ నీళ్ళు కళ్ళకద్దుకుంటే ఆ కళ్ళల్లో ఉన్న అంతా కూడా ఎంతో ప్రకాశిస్తూ ఉంటాయి ఉంటాయండి. ఒక్కొక్కసారి చాగంటి వారి మాటల్లో వింటుంటే అంత అద్భుతంగా ఉంటాయి అన్నమాట. ఇక తర్వాత గంధంతో అభిషేకం చేసుకుంటున్నాను అనమాట అండి. అభిషేకం అంటే ఇలా చేసుకుంటానండి. ఇక సోమవారాలు, ప్రతి సోమవారం, అలాగే విశేషమైన రోజుల్లో, ముఖ్యమైన పండుగ రోజుల్లో, పర్వదినాల్లో ఇలా అభిషేకం అంటే ఇలా చేసుకుంటానన్నమాట. అభిషేకమూర్తులని ఇలా కొలువు చేసుకొని ప్రతిష్ఠింపజేసుకొని ఈ విధంగా చేసుకుంటాను. ఇక విడి రోజుల్లో దేవాలయాలకు వెళ్ళాలి, తీర్థయాత్రలకు వెళ్ళాలంటే ఇక వెళ్ళినప్పుడు అక్కడికి ఇంట్లో ఉంటాయి కదా, నాకు అన్నీ తీసుకొచ్చుకుంటాను కదా ఈ పంచామృతాలు ఇవన్నీ కూడాను చక్కగా అన్నీ కూడా జాగ్రత్తగా అన్నీ పెట్టేసుకొని సర్దుకొని తీసుకెళ్ళి అక్కడ చేసుకునేటట్లుగా వాళ్ళకి ఇస్తానన్నమాట. నాకు అవకాశం ఉంటే నేను చేసుకుంటానండి. ఉజ్జయినిలో భస్మంతో విభూతితోటి ఎలా భగవంతుడికి ఓం సౌరాష్ట్రీ సోమనాథం చ శ్రీశైలి మల్లికార్జున ఉజ్జయిని మహాకాళేశ్వరుడికి ఎంత చక్కగా చేస్తారోనండి. భస్మంతో అభిషేకం చేస్తారనమాట. ఎంతో కళ్ళకి రెండు కళ్ళు చాలవండి, అంత అందంగా ఉంటాడు స్వామివారు. అంత చక్కగా అభిషేకం చేస్తారనమాట భస్మంతో. ఇక విభూతితోటి ఈ విధంగా అభిషేకం చేసుకుంటున్నానండి. ఇక ఇలా ద్వాదశ జ్యోతిర్లింగాలన్నీ కూడా మనం కూర్చొని పూజ చేసుకున్నప్పుడు మనస్సు అనేది అక్కడికి వెళ్ళిపోతే మనం ఒక త్రిదళం, ఒక మారేడు ఆకు మూడు ఆకులతో కలిసినది త్రిదళం. ఆ ఆకుని పాలలో వేసుకొని నెయ్యితో వేసుకున్నట్లుగా మనం ఒక ఇలా చెంబుతో వేసుకున్నట్లుగా ద్వాదశ జ్యోతిర్లింగాల దగ్గరికి మనం వెళ్ళి ఆ స్వాముల్ని మనం అభిషేకం చేసుకున్నట్లుగా మనం అనుకుంటే మనసు అనేది వెళ్ళిపోతుంది కదా మార్ వాయు మార్గంతో. అన్నిటికన్నా త్వరగా వెళ్ళిపోయేది ఏంటి? మనసే కదా. ఆ మనస్సుతోటి మనం లగ్నం చేసి మనం వెళ్ళి వాళ్ళందరికీ దర్శ దర్శనం చేసుకొని అభిషేకాలు చేసుకున్నట్లుగా మనం కళ్ళల్లో వేసుకుని మనస్ఫూర్తిగా అనుకున్నట్లుగా చేసుకుంటానండి. అక్కడికి వెళ్ళిపోతాను అనమాట. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయనుకోండి, ఓం సౌరాష్ట్రే సోమనాథుడి దగ్గరికి వెళ్ళిపోతా, గుజరాత్ దగ్గరికి వెళ్ళిపోయి త్రిదళం మూడు త్రిదళం ఆకతోటి చక్కగా పాలతోటి అభిషేకం చేసుకున్నట్లుగా భావిస్తాను. భావించటం కాదండి, ఆ అనుభూతి పొందుతానన్నమాట. అలాగే ఓం సౌరాష్ట్రే సోమనాథ శ్రీశైలం మల్లికార్జునుడి దగ్గరికి వెళ్ళిపోతాను. శ్రీశైలం మల్లికార్జున స్వామికి అభిషేకం చేసుకున్నట్లుగా అనుభవ అనుభూతి పొందుతాను. ఉజ్జయిన్య మహాకాళం ఓంకారమ మల్లేశ్వరం ప్రజ్వలం వైద్యనాథంచ ఢాకిన్యం భీమశంకరం సేతు బందేతు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యంతు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయేతు కేదారం కృష్ణేశంచ విశాలకే ఏతాని జ్యోతిర్లింగాని ప్రాతః సాయంకాలం పఠేర్నిత్యం సర్వశత్రు వినాశనం సర్వదివ్యహారం రోగం సర్వసంపత్కరం శుభం. ఈ విధంగా ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రాలకు వెళ్ళి స్వాములందరికీ కూడా అభిషేకాలు చేసుకున్నట్లుగా అనుభూతి పొందుతానన్నమాట అండి. వాయు మార్గంతో వెళ్ళిపోతా మనసు అనేది అలా అనుకుని అభిషేకాలు చేసుకుంటానండి. చూసారా, అన్ ఆ జలం అనేది చక్కగా నెత్తి మీద చల్లుకుంటాను. గంగా జలంగా భావించి ఒట్టి జలాన్ని అభిషేకం చేసుకుంటానండి, గంగా జలంతో సమానమని. అలాగే మానస సరోవరం నదుల నీరు కూడా అలా అనుకొని కూడా అభిషేకం చేసుకుంటాను అనమాట. మానస సరోవరం యాత్ర, కైలాసగిరి యాత్ర ఎంతో అదృష్టవంకరమైనది. ఆ యాత్ర చేస్తే ఎంతో పుణ్యాత్ములండి. అక్కడికి వెళ్ళాలంటే ఎంతో అదృష్టం ఉండాలి, భగవంతుడు మనల్ని రప్పించుకోవాలన్నమాట. తర్వాత ఆ నీళ్లతో కూడా అభిషేకాలు అయిపోయిన తర్వాత మళ్ళీ స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత ఆ జలాన్ని నెత్తి మీద చల్లుకొని అవన్నీ కూడా సేకరించి మళ్ళీ ఒక చెంబుకు పోసుకొని ఇక స్వామివారికి మళ్ళా స్నానాది కార్యక్రమాలు. స్నానం చేయించేటప్పుడు కూడా ఈ స్వాములందరికీ కూడాను ప్రత్యేకంగా నేను సున్నిపిండి తయారు చేసి పెట్టుకుంటానండి. ఆ సున్నిపిండితోటి స్వాములందరికీ స్నానం చేపిస్తానన్నమాట. స్నానం చేపించిన తర్వాత పట్టు వస్త్రాలతోటి తుడిచి చక్కగా పసుపు కుంకాలతో పూజ చేసుకుని తర్వాత వస్త్రాలు సమర్పించుకొని ఇలా పూలతోటి ఈ స్వామివారందరికీ కూడా పూలను సమర్పించుకొని పూజ చేసుకున్న తర్వాత ఇక చదువుకుంటాను అనమాట. శ్లోకాలు అన్ని అందరి దేవతామూర్తుల అందరి యొక్క శ్లోకాలు చదువుకుంటూ ఉంటాను. ఎంతసేపు కూర్చున్నాను, ఎంత టైమో తెలియదండి, ఎంతసేపు అయినా అలా కూర్చుండిపోతాను అనమాట. బాసపట్లు వేసుకొని ఎంతో ఇష్టం అనమాట అండి నాకు. అలా భగవంతుడి దగ్గర కూర్చొని అలా పూజ చేసుకోవటం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇక చూసారా దేవుడే స్వాములంతా ఎంత కళకళలాడుతున్నారో. మన ఇంటి ముందు సన్నజాజి పూలతో, శంకు పూలతోటి, నందివర్ధనం పూలతోటి, పారిజాతాలతోటి స్వామివారికి కొంచెం గెరక సమర్పించుకొని వినాయకుడి స్వామివారికి ఎంత చక్కగా అందంగా కొలువై కూర్చున్నారు.
అలాగే.
ఇక మహాదేవ వ్రాసుకుంటానండి. మీ అందరికీ తెలుసు కదా, ఒక తెల్ల నోట్ బుక్ ఒకటి తీసుకొని మహాదేవ ఓం నమ శివాయ, అలాగే శివాష్టోత్తర శతనామావళి ఒక్కొక్క నామాన్ని నూట ఎనిమిది సార్లు అలా వ్రాసుకుంటూ ఉంటానన్నమాట. కాశీ విశ్వేశ్వరానని, హరహర మహాదేవ శంభో శంకరానని శివనామాలు ఉన్నాయి కదా, నూట ఎనిమిది నామాలు శివాష్టోత్తర శతనామావళిలో. ఆ నామాలు ఒక్కొక్కటి నూట ఎనిమిది సార్లుగా ఈ విధంగా ఆ పుస్తకం నిండా రోజుకి రెండు పేజీలు నా ఓపికను బట్టి, నా యొక్క ఆసక్తిని బట్టి, నా యొక్క శ్రద్ధను బట్టి వ్రాసుకుంటానన్నమాట. శ్రద్ధ లేకపోతే వెంటనే తీసేస్తానండి. వ్రాయ వ్రాసుకొని మనసు లగ్నమైతేనే, మనసు లగ్నం చేస్తేనే చేసుకుంటానన్నమాట. ఇంకా అలా రాసుకున్న తర్వాత ఎక్కడైనా సరే దేవాలయాలు ప్రతిష్ఠించినప్పుడు ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించేటప్పుడు ఆ ధ్వజస్తంభం కింద ఈ పుస్తకాన్ని పెట్టేస్తానన్నమాట అండి. అవన్నీ కూడా ధాన్యాలు, నవధాన్యాలన్నీ వేస్తారు, బంగారపు అంతా వేస్తారు, వెండి వేస్తారు కదా. అలా అలా చేసినప్పుడు నేను నేను వ్రాసుకున్న మహాదేవ ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతి వాసుదేవాయ అలా వ్రాసుకున్న ఈ పుస్తకాన్ని నేను సమర్పించుకుంటానన్నమాట అండి. ఇక ఆ పూజ అయిపోయిన తర్వాత అన్నీ వ్రాసుకున్న తర్వాత ఇలా రాగి చెంబులో తమలపాకు పెట్టేసుకొని ఇల్లంతా కూడా శుద్ధి చేసుకుంటానన్నమాట అండి. ఆ నీళ్లతోటి ఆ గంగా జలంలాగానే సమర్పించుకుంటానన్నమాట. ఎందుకంటే స్వామివారి అభిషేకం చేసుకున్న అన్ని రకాలతోటి ఉన్నది కదా, పూజా ద్రవ్యాలతోటి ఉన్నది కదా, ఆ నీరు అనేది అంత స్వచ్ఛమైనది, అంత పుణ్యమైనది. పన్నెండు నదులతోటి పుష్కరాలు చేసుకుంటాం కదండి. ఆ పన్నెండు నదుల జలంలాగా నేను భావిస్తానన్నమాట. గంగా, యమున, సరస్వతి, కృష్ణ, గోదావరి, పెన్న, తుంగభద్ర, కావేరి, బ్రహ్మపుత్ర, సింధు, తపతి, నర్మదా, గౌతమి, మానస సరోవరం నదుల జలాలతోటి నేను పూజ చేసుకోవటం, అలాగే ఆ నదీలు ఆ నదీ నీరుని ఈ విధంగా చల్లుకుంటున్నానని భావించి చేసుకుంటూ ఉంటానండి. పన్నెండు నదుల కన్నా ఎక్కువ నదులే వచ్చాయి కదండి. మానస సరోవరం నది, ఇంకా నదులు యాడ్ అయ్యాయి కదా. అన్ని నదుల సంగమంతో ఈ విధంగా నేను చే చల్లుకుంటున్నానని అనుకుంటూ ఓం నమ శివాయ మహాదేవ అనుకుంటూ చల్లుకుంటాను ఇల్లంతా కూడాను. అభిషేకం చేసుకునే విధానం, అభిషేకం చేసుకున్న తర్వాత నా ప్రక్రియ ఇలా ఉంటుందండి. ఈ సోమవారాలైనా సరే, విడి రోజుల్లోనైనా, ముఖ్యమైన రోజుల్లో, విశేషమైన రోజుల్లో, అలాగే పండుగ పర్వదినాలలో ఈ విధంగా అభిషేకం చేసుకున్న విధానం ఇలా ఉంటుందన్నమాట. ఇలా అభిషేకాలు చేసుకోవటానికి, భగవంతుడి దగ్గరికి వెళ్ళటానికి, తీర్థయాత్రలు వెళ్ళటానికి మాకు ఓపికని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చాడు ఆ భగవంతుడు. ఆయనకి సేవ చేసుకోవటానికి మమ్మల్ని ఇలా చూసుకుంటున్నాడనని అనుకుంటానండి. ఆ భగవంతుడు అన్ని వేళలా, అన్ని టయాల్లో మనకి తోడుగా ఉంటాడండి. మనం నిత్యం భగవంతు నామ స్మరణలో ఉంటాము, అలాగే భగవంతుడి ధ్యానంలో ఉంటాము. ప్రతిక్షణ అనుక్షణం కూడా భగవంతుడి ఉచ్చరిస్తూ ఉంటాము. ప్రహ్లాదుడు చూడండి, మార్కండేయుడు చూడండి, నిత్యం నా హరినామస్మరణతోటి ప్రహ్లాదుడు, మార్కండేయుడు హ హరనామస్మరణతోటి హరిహరుల తోటి ఈ విధంగా ఉంటే ఎలా పూజ చేసుకుంటారో మనం అంత మాత్రపోవడం కాదు, అందులో గడ్డి పరక లాంటి వాళ్ళు మనం. ఇదిగోండి తీర్థం అయితే తీసుకొని ఇలా తీసుకుంటానన్నమాట. నెక్స్ట్ మిగతా ఈ తీర్థం కూడా త్రాగేస్తానండి. అంతకన్నా అమృతం ఏముంటుందండి, అంతకన్నా పరమ ఔషధం ఏమున్నదండి. చూసారా ఎలా కళకళలాడిపోతున్నారు, ఎంత దీదీప్యమానంగా విరాజిల్లిపోతున్నారు. బంగారు తల్లిదండ్రులంతా కూడాను మెరిసిపోతున్నారు మనకు దీవెనలిస్తూ, చిరునవ్వు చిద్విలాసంగా చిందిస్తూ మనందరినీ కూడాను దీ మనందరికీ దీవెనలు ఇస్తున్నారు కదండి. ఇక చూసాం కదండి నా యొక్క అభిషేక విధానం, పూజ అనేది ఇలా ఉంటుందండి. ఇక మీరు ముఖ్య విషయం చెప్తున్నానండి, వీడియోని లైక్ చేయండి. లైక్ చేసినప్పుడు హైప్ అనేది వస్తుందండి, హైప్ని క్లిక్ చేయండి. దయచేసి వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. రేపటి వీడియోలోని మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం అండి.